ఏ పార్టీకైనా రాజకీయంగా ఒక్క అంశం చాలు ఫినిష్ కావడానికి. ఎంత మంచి చేసినా కూడా ఒక్కోసారి ఒక్క అంశమే పార్టీని దారుణంగా డ్యామేజ్ చేస్తుంది, మొత్తం వ్యవస్థను కుప్పకూలుస్తుంది కూడా. గతంలో ఇలా జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీకి చంద్రబాబు అండ్ కో పెద్ద లైఫ్ లైన్ ఇచ్చినట్లయిందనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. అదే పీపీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలని నిర్ణయించటం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వం ఇంతగా ఇరకాటంలో పడిన అంశం మరొకటి లేదనే చెప్పచ్చు. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీపీపీ విధానం పుట్టిందే పేదల కోసం, ప్రజల కోసం అని ఎంత చెప్పినా కూడా దాన్ని నమ్మే పరిస్థితిలో జనం లేరు. దీని వెనక కథ ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలన్న అంశంపై రాజకీయ రగడ సాగుతుంది. అధికార టీడీపీతో పాటు వైసీపీల మధ్య పెద్ద ఎత్తున విమర్శలు సాగుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఇరకాటంలో పడేసిందనే చెప్పాలి. ఇదే ఇప్పుడు వైసీపీకి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద అస్త్రంగా దొరికింది. ఇదే ఆదనగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ సారథ్యంలోని కూటమి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ప్రజల్లో ఈ అంశాన్ని బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. ప్రచారంలో ఉన్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీపీపీ విధానంలో కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అస్మదీయ కంపెనీలకు అప్పగిస్తే ఇది మరింత డ్యామేజ్ చేయడం ఖాయం. దీనివల్ల జరిగే నష్టం మరింత ఎక్కువ ఉంటుందనే భయం టీడీపీ నేతల్లో కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికే ఈ విషయంలో రాజకీయంగా టీడీపీకి పెద్ద ఎత్తున నష్టం జరిగిందనే చర్చ ఆ పార్టీ నాయకుల్లో సాగుతోంది. ఇదే విషయాన్ని టీడీపీ నేతలు అంతర్గత సంభాషణలో అంగీకరిస్తున్నారు కూడా. ఇప్పుడు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొత్త వాదనను తెర మీదకు తీసుకొచ్చారు. అమరావతి కోసం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న చంద్రబాబు సర్కారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదా అని ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ప్రజలను ఆలోచనలో పడేసే అంశమే. గత ఐదేళ్ల వైసీపీ సర్కారులో మెడికల్ కాలేజీల నిర్మాణంలో చోటు చేసుకున్న జాప్యము, నిర్లక్ష్యంపై టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కార్ ఎన్ని విమర్శలు చేసినా కూడా అమరావతికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ సంస్థలకు ఇవ్వటం విషయంలో చూస్తే రాజకీయంగా ఇది కూటమి సర్కార్కే ఎక్కువ డ్యామేజ్ చేసే అవకాశం ఉందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. వైసీపీ తీసుకున్న ఈ లైన్ ప్రజల్లోకి బలంగా వెళ్తుందనే ఆందోళన టీడీపీ నాయకుల్లో కూడా ఉంది. గత వైసీపీ హయాంలోనే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీల ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. వీటిని ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించాలని ప్రతిపాదించారు. కానీ ఐదేళ్ల జగన్ హయాంలో కేవలం ఐదు కాలేజీలు మాత్రమే నిర్మాణం తుది దశకి చేరుకుంది. మిగిలినవన్నీ కూడా ప్రాథమిక దశలోనే ఉన్నాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తమ హయాంలో కాలేజీలను పూర్తి చేసినట్లు చెప్పుకుంటున్నారు. ఇదే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. దీనికి అధికార టీడీపీ గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. కానీ టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కార్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటు సంస్థలకు అప్పగించే విషయంపై మాత్రం ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమవుతుందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. రాజకీయంగా కూటమి సర్కారుకు ఇది ఇబ్బందికర పరిస్థితే అనే అధికార వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయి. మరోవైపు ప్రతిపక్షంలో ఉండగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి నారా లోకేష్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోవడానికి జీవో తీసుకొచ్చారని, తాము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఈ జీవోను వెనక్కి తీసుకుంటామని అధికారికంగా బహిరంగ సభల్లో ప్రకటించారు. సీన్ కట్ చేస్తే ఈ జీవో సంగతి అటుంచి ఇప్పుడు ఏకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటు సంస్థలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో మాట మాట్లాడతారనే విషయం మరోసారి నిరూపితమైనట్లయింది. పట్టిసీమ దగ్గర నుంచి పోలవరం, అమరావతితో పాటు అన్ని ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేయగల సామర్థ్యం ఒక్క చంద్రబాబుకే ఉందని టీడీపీ నాయకులు ఎప్పుడూ చెప్తుంటారు. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి మాత్రం దశాబ్దాలకు దశాబ్దాల సమయం పడుతుందని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పడం చూసి అవాక్కవటం అటు అధికారులు, రాజకీయ నాయకుల వంతు అవుతుందని చెప్పొచ్చు. ఇదంతా చూస్తుంటే కూటమి సర్కారు కావాలనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తుందనే అంచనాలు వెలువడుతున్నాయి. పెండింగ్లో ఉన్న మెడికల్ కాలేజీలను పూర్తి చేసేందుకు అయ్యే వ్యయంపై కూడా అధికారంలో ఉన్న వాళ్ళు చెప్తున్న లెక్కలు ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తుండటం కూడా చాలామందిని విస్మయానికి గురి చేస్తుంది. మరి ఈ గండం నుంచి టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కార్ ఎలా బయటపడుతుందో వేచి చూడాల్సిందే. దీనివల్ల జరిగే డ్యామేజ్ ఎంత అన్నది ఎన్నికల తర్వాత కానీ తేలదు. Please subscribe T G T V.